Meet the fantastic grandmothers. అరవై నుండి డెబ్బై సంవత్సరాలు ఉన్న ఏడుగురు ఫ్రెండ్స్ రిటైర్ అయిన తర్వాత అతి భయంకరమైన హాబీతో సమయాన్ని గడపాలనుకుంటున్నారు. అది న్యూమియా సముద్రంలో బతికే విషపూరితమైన సముద్ర పాముల ఫోటోలు తీయడం. ఈ హాబీ గురించి వివరంగా తెలుసుకోవడానికి ఫ్రెంచ్ పసిఫిక్ టెరిటరీ అయిన న్యూ కాలెడోనియాకి వెళ్ళాలి. న్యూ కాలెడోనియాకి చెందిన క్లైర్ గోరెన్ తన కొలీగ్ రిక్ షైన్తో కలిసి రెండు వేల నాలుగులో నోమియా స్విమ్మింగ్ బీచ్లో నివసించే ప్రమాదకరమైన పాములపైన రీసెర్చ్ మొదలుపెట్టారు. అప్పుడప్పుడు విషపూరితమైన ఓవల్ హెడ్ సీ స్నేక్స్ కనబడిన రీసెర్చ్ అనుకున్నంత బాగా చేయలేకపోయారు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పన్నెండు వరకు కేవలం ఆరు సార్లు మాత్రమే ఇలాంటి పాములు కనిపించాయంటే మీరే ఊహించుకోవచ్చు వీరి రీసెర్చ్ ఎంత స్లోగా కదులుతుందో. రెండు వేల పదమూడు కొంచెం స్పీడ్ పెంచితే రెండు వేల పదహారుకి యాభై రెండు పాములు ఐడెంటిఫై చేయగా అందులో నలభై ఐదు వేర్వేరు జాతుల పాములు ఉన్నట్లు కనుగొన్నారు. తర్వాత రెండు వేల పదిహేడులో అసలైన రీసెర్చ్ స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. గ్లోరియన్ డైవింగ్ ఫ్రెండ్ అయిన ఎలెన్ గేమర్స్ తన డైవింగ్ ఫ్రెండ్స్కి ఈ రీసెర్చ్ గురించి చెప్పగా ఈ ఏడుగురు రిటైర్ అయిన బామ్మలు గ్లోరియన్కి హెల్ప్ చేయడానికి వాలంటీర్లుగా ముందుకొచ్చారు. వీరు ఇంతకు ముందే స్విమ్మింగ్ ఎక్స్పర్ట్స్ అవడంతో పని మొదలుపెట్టారు. ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇవి విషపూరితమైన పాములు కాబట్టి వీటిని ముట్టుకోకూడదు, క్యాప్చర్ చేయకూడదు, కేవలం ఫోటోలు మాత్రమే తీయాలి. రెండు వేల పద్దెనిమిది నవంబర్కి ఈ ఫ్యాంటాస్టిక్ గ్రాండ్ మదర్స్ మూడు వందల ఫోటోలు తీయగా అందులో నూట నలభై వేర్వేరు జాతుల పాములు ఉన్నట్లు రీసెర్చ్ టీం గుర్తించింది. ఈ బృందం వల్ల రీసెర్చ్ టీం సముద్రంలో ఉన్న పాముల లెక్క చాలా తక్కువ అంచనా వేసినట్లు తెలిసింది. Thanks to this grandmothers, sorry fantastic grandmothers. ఎనభై నాలుగు సంవత్సరాల థామస్ ఎడిసన్కి వెయ్యి తొంభై మూడు ఇన్వెన్షన్స్కి పేటెంట్స్ ఉంటే ఇప్పటికే తొంభై మూడు సంవత్సరాలు ఉన్న డాక్టర్ నాకామాట్సుకి మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు, అంటే థామస్ ఎడిసన్ కన్నా మూడు రెట్లు ఎక్కువ పేటెంట్స్ ఉన్నాయి. దీనివల్ల ఇతనికి థామస్ ఎడిసన్ ఆఫ్ జపాన్ అనే పేరు కూడా వచ్చింది. ఇది ప్యాంగ్ ప్యాంగ్ బ్యూట్స్. ఇవి గెంతుతున్న అడ్డంకి పనిచేస్తాయి. ఇది సెల్ఫ్ డిఫెన్స్ విగ్. లోపల ఉన్న నింజా వెపన్స్తో ప్రమాదకర పరిస్థితుల్లో మిమ్మల్ని కాపాడుతుంది. ఇదే కాకుండా karaoke machine, digital watch, C D మరియు డివిడి ఇలాంటి మరెన్నో ఇన్వెన్షన్స్కి డాక్టర్ నాకామాట్సు పేటెంట్స్ ఉన్నాయి. వీటన్నిటికన్నా ఈయన గొప్పగా ఫీల్ అయ్యేది ఫ్లాపీ డిస్క్. ఇవి ముప్పై సంవత్సరాల ముందు ఉపయోగించే కంప్యూటర్ మెమరీ కార్డ్స్. నిజానికి ఈ ఫ్లాపీ డిస్క్ ఎవరు కనిపెట్టారని వికీపీడియాలో చూస్తే ఐబీఎం కనిపిస్తుంది. కానీ డాక్టర్ నాకామాట్సు ఫ్లాపీ డిస్క్ని పంతొమ్మిది వందల యాభైలోనే ఇన్వెంట్ చేశారని అంటారు.
はい。
ఇన్ని ఇన్వెన్షన్స్కి మెయిన్ మోటివేషన్ ఏంటని అడిగితే తన హెల్త్ కండిషన్ అంటారు. డాక్టర్స్ తనకి ఒక రేర్ క్యాన్సర్ ఉందని, దీనివల్ల కేవలం ఒక సంవత్సరం మాత్రం బతకగలరని అన్నారు. అది ఏడు సంవత్సరం ముందు.
తన క్రియేటివ్ మైండ్ సెట్ కోసం పూర్తి గోల్డ్ కోటెడ్తో ఉన్న బాత్రూమ్ యూజ్ చేస్తారు. ఎందుకంటే దీని లోపలికి ఎటువంటి సెల్ ఫోన్స్, టీవీ సిగ్నల్స్ రావు. సో మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా అండర్ వాటర్లో మ్యూజిక్ వింటున్నప్పుడు బెస్ట్ ఐడియాస్ వస్తాయట. ఎస్, దీనికోసం అండర్ వాటర్ నోట్ ప్యాడ్ని కూడా క్రియేట్ చేశారు. రెండు వేల పద్నాలుగులో మానవులు నూట నలభై సంవత్సరాల వరకు బతకగలరని తెలుసుకున్నప్పటి నుండి తన ఇన్వెన్షన్స్ మరో ముప్పై సంవత్సరాలు వస్తాయని నమ్ముతున్నారు. బ్రెజిల్కి చెందిన సెబాస్టియన్ సల్గాడో వరల్డ్ బ్యాంక్లో ఇంటర్నేషనల్ కాఫీ ఆర్గనైజేషన్కి ఎకనామిస్ట్గా తన కెరీర్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత సెల్ఫ్ ఇంట్రెస్ట్ మీద డాక్యుమెంటరీ ఫోటోగ్రాఫర్ అయ్యారు. దీనికోసం నూట ఇరవై దేశాలు తిరిగి ఎన్నో అద్భుతాలను క్యాప్చర్ చేశారు. అలాగే ఎన్నో అవార్డ్స్ను కూడా సాధించారు. ఈ డాక్యుమెంటరీ జర్నీ ఒక గొప్ప మిషన్కి ఇన్స్పిరేషన్ ఇచ్చింది, బ్రెజిల్లో డిఫారెస్టేషన్ తగ్గించడం. సెబాస్టియన్ సల్గాడో తన భార్య లైలా వనీకి సల్గాడో పంతొమ్మిది వందల డెబ్బైలో స్టార్ట్ చేసిన ఈ ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశం అట్లాంటిక్ ఫారెస్ట్లో పదిహేడు వేల ఎకరాలని పచ్చదనంతో నింపడం. దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఈ మిషన్ని మరింత పెద్దగా చేయడానికి ఇన్స్టిట్యూటో తెర్రాని స్థాపించారు. దీని ముఖ్య ఉద్దేశం అటవీ సంపదని పెంచడమే. యాజ్ ఆఫ్ now నాటిన ముప్పై లక్షల చెట్లతో పాటు తన లైఫ్ టైంలో మరో పది లక్షల సంవత్సరాల పాటు ఉండేలా పది లక్షల చెట్లని నాటడానికి సిద్ధమవుతున్నారు. ఓవరాల్గా ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా కోటి యాభై లక్షల చెట్లు నాటడానికి ప్లాన్ చేస్తున్నారు. What a wonderful retirement plan. ఇప్పుడు బ్రెజిల్ నుండి కొంచెం పైన యునైటెడ్ స్టేట్స్కి వెళ్దాం. అక్కడ ఉన్న pakshiraja గురించి తెలుసుకుందాం. మీట్ ఆల్ఫ్రెడ్ లారిసన్, వంద సంవత్సరాల blue bird man from Idaho. పంతొమ్మిది వందల డెబ్బైలో రిటైర్ అయిన తర్వాత ఒక నేషనల్ జియోగ్రఫీ ఆర్టికల్ తనకు ఒక కొత్త రిటైర్మెంట్ హాబీని స్టార్ట్ చేసేటట్టు చేసింది. దీనికి ముందు లారిసన్ బర్డ్ వాచ్ రావడంతో ఆ ఆర్టికల్లో బ్లూ బర్డ్స్ అంతరించిపోతున్నాయని తెలుసుకోవడంతో అవి ఉండడానికి ఇలాంటి చెక్క ఇళ్లను కట్టడం మొదలుపెట్టారు. రెండు వేల పద్దెనిమిది నాటికి తొంభై ఏడేళ్ల లారిసన్ మూడు వందల యాభై పైగా ఈ చెక్క ఇళ్లను అమర్చడంతో నలభై వేలకు పైగా బ్లూ బర్డ్స్ని కాపాడగలిగారు. వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న లారిసన్ తన హాబీకి న్యూ జనరేషన్ కూడా యాడ్ అవడంతో ఇతర జాతుల పక్షులు కూడా అంతరించిపోకుండా కాపాడుతున్నారు. What a wonderful hobby, right? మీకు కూడా కాలక్షేపం చేయడానికి మరో వండర్ఫుల్ హాబీని రికమెండ్ చేస్తా. అది మరేదో కాదు, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడమే. ఎస్ విజ్ఞాని, ఇలాంటి అద్భుతమైన వీడియోలు టైం టు టైం అప్లోడ్ చేస్తాం. Plus everyday awesome short videos వస్తూ ఉంటాయి. సో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మీరు ఫెలో విజ్ఞాని అయితే ఈ వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ఛానల్కి హెల్ప్ చేస్తుంది. మరొక అద్భుతమైన వీడియోలు కలుద్దాం. అంతవరకు